ఈరోజు 29వ వార్డులో గోపీనాథ్ జ్యువెలర్స్ అధినేత గోపీనాథ్ గాయత్రి దంపతులు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో నిరంజన్ రెడ్డి పాల్గొని మహిళలతో, కాలనీ పెద్దలతో కలిసి తిలకించారు. అక్కడ ఉన్న చిన్నారులతో కలిసి సరదాగా గడిపారు. ఈ ముగ్గుల పోటీలను కౌన్సిలర్ ప్రేమ్నాథ్ భారతిరెడ్డి పర్యవేక్షణలో జరిగింది. జడ్జీలుగా పోచ రవీందర్ రెడ్డి, శ్రీలత, ఇందుశ్రీ, రాజేందర్ వ్యవహరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సంస్కృతికి సంప్రదాయాలకు ప్రతీక అని, ఈ ముగ్గులు చూస్తుంటే గ్రామీణ వాతావరణం కనిపిస్తుందని అన్నారు. సందేశాత్మక ముగ్గులు వేసిన మహిళలను అభినందించారు. ఈ పోటీల్లో మొదటి బహుమతి కీర్తి, రెండవ బహుమతి శ్రీలత, మూడవ బహుమతి రజితలకు అందజేశారు. పోటీలో పాల్గొన్న అందరికీ ప్రోత్సాహకరంగా బహుమతులు అందజేశారు. పోటీలు ఘనంగా నిర్వహించిన నిర్వాహకులను ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, బండారు కృష్ణ, రంజిత్ రెడ్డి, రమేష్ చంద్ర, సయ్యద్ జమీల్, యుగంధర్ రెడ్డి, ముద్దసర్, నందిమల్ల సుబ్బు, ఇంతియాజ్, రమేష్, కాలనీవాసులు పాల్గొన్నారు.